హలో అండి, నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. చామదుంపల పులుసు పెట్టి చూపిస్తానండి. చామదుంపల పులుసు ఈ విధంగా పెట్టారంటే టేస్ట్ అయితే భలే ఉంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ప్రతిరోజు ఇష్టంగా తినేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ చామదుంపల పులుసు. ఈ విధంగా చేశారంటే చేపల పులుసు కూడా సరిపోదండి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఇక్కడ చామదుంపలు తీసుకున్నానండి. ఈ చామదుంపలు ఇలా చిన్న చిన్నవి తీసుకుంటే ఇంకా కోసే అవసరం ఉండదండి, అంటే కట్ చేసే పని ఉండదండి. వీటిని కరెక్ట్గా ఈ సైజు దుంపలైతే నేను వేరుకున్నాను, చిన్న చిన్నవి. వీటిని శుభ్రంగా నీటితో బాడంతా కూడా పోయేలాగా వాష్ చేసేసానండి, లేకపోతే కూర గసగసలాడుతుందండి. అందుకనే నేనైతే శుభ్రంగా బాడీ కూడా లేకుండా చక్కగా వాష్ చేసి కుక్కర్లో అయితే వేసి నీళ్ళు వేసేసి కొంచెం ఆయిల్ వేసానండి. అవి మునిగేంత నీళ్లు పోసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా ఏం కావాలో చెప్తాను. దీనికి పండు టమాటాలండి, ఎర్రనివి పండు టమాటాలు నేనైతే మూడు తీసుకున్నాను. అలాగే రెండు నార్మల్ సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. కుక్కర్ అయితే మూత తీసేస్తున్నానండి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసారు కదా, ఇలా ఎలా ఉడికాయో చూపిస్తాను చూడండి. చక్కగా కుక్కర్లో అయితే చాలా చక్కగా అయితే ఉడికాయండి. రెండు విజిల్స్కే ఇలా అయితే ఉడికిపోయాయండి. ఈ పైనున్న పొట్టంతా కూడా చక్కగా పిలప్ చేసేసుకోవాలి. నేను వేడి నీళ్ళు తీసి ఇంకొంచెం చన్నీళ్ళు వేసి పొట్టంతా పిలప్ చేసేస్తున్నానండి. పీలప్ చేసిన దుంపలన్నీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇవి కొద్దిగా జిగురుగా ఉంటుందండి, పెండ్లం లాగాను, అయినా కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, నేనైతే చామదుంపలు చక్కగా మొత్తం కూడా ఇలా పొట్టంతా పిలప్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. వీటిని పక్కన పెట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేస్తున్నానండి. ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను మెంతులు వేస్తున్నాను, ఒక స్పూను ఆవాలు వేస్తున్నాను, ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. కరివేపాకు అయితే దూసి వేసి చిటపట్లు ఆడించేస్తానండి. ఒక్కసారి పోపుని అటు ఇటు కలుపుతూ ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవనిచ్చి నాలుగు పచ్చిమిర్చి నాట్లు పెట్టానండి. అవి వేసేసి అటు ఇటు ఆయిల్లో పచ్చిమిర్చిని కూడా లైట్గా అయితే మగ్గించి, నేను చూపించాను కదండి ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలని చక్కగా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశాను. వాటిని అయితే వేసేసి ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉల్లి ముక్కల్ని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇదంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అటు ఇటు ఉల్లి ముక్కల్లో బాగా కలుపుతూ ఫ్రై చేసేయాలి. టమాటాలు చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. ఆ మూడు టమాటాలని కూడా చక్కగా పండు వేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటా తొందరగా మగ్గుద్ది, కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బాగా పండిన టమాటాలు అయితే ఈ కూరకు బాగుంటుందన్నమాట. మూత పెట్టి నేను ఒక ఐదు నిమిషాలు టమాటా ముక్కల్ని మంట చిన్నగా పెట్టి మగ్గించేశాను. చూసారు కదా, చక్కగా అయితే టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇలా మగ్గితే టమాటా ముక్కలు సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి సరిపోతుంది, మసాలా ఏం అవసరం లేదు. వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేస్తున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేసానండి. ఒక్కసారి అటు ఇటు కూడా ఉప్పు కారాన్ని ఆయిల్లో కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు అయితే టమాటా ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేయాలండి. చూసారు కదా ఎంత చక్కగా మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు చామదుంపలను అయితే వేసేస్తున్నాను. ఈ చామదుంపలకి చక్కగా పట్టించేయాలండి. ఉప్పు, కారం, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ కూడా చక్కగా అటు ఇటు కలుపుతూ బాగా ఈ మసాలా అంతా కూడా చామదుంపలకి పట్టించి, చింతపండు అండి ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు తీసానండి. ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి ఎక్కువ పులుపు అయితే పట్టదు. ఒక నార్మల్ సైజు నిమ్మపండు సైజు చింతపండు తీసుకుని నేను పులుసు తీసి పక్కన పెట్టాను. ఆ పులుసు అయితే వేసేసి అటు ఇటు కలిపి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. దుంపలు మునిగేంత వరకు కూడా. ఈ దుంపలను చూస్తుంటే కోడిగుడ్లా కనిపిస్తున్నాయి కదండి. చాలా బాగుంటుందండి చామదుంపల పులుసు ఈ విధంగా చేశారంటే. మూత పెట్టేసి నేను ఒక పదిహేను నిమిషాల పాటు అయితే కూరని ఉడికించేసానండి. చూసారు కదా, చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. దుంపలు కూడా చక్కగా చాలా చక్కగా అయితే ఉప్పు కారం పట్టి మగ్గిపోయాయి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత నేను అటు ఇటు కూడా కలిపేశానండి కూరని. వేడి వేడిగా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది అండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. వెంటనే భోజనం చేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి చామదుంపల పులుసు. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. కూరనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను చామదుంపల పులుసుని. చాలా బాగుంటుందండి ఈ చామదుంపల పులుసు. ఈ టైంలో మాత్రమే చామదుంపలు వస్తాయి కాబట్టి ఒక్కసారి కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thanks for watching.